ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ వినాయక చవితి. వినాయక చవితి రోజు మా ఇంట్లో మేము ఏం స్పెషల్ చేసానో చూపిస్తానండి. సింపుల్గా చేసేసుకున్నానండి, ఎక్కువ హంగామా ఏం చేయకుండా. పప్పుండలండి, వాటితో పాటు శనగలు, తాలింపు శనగలండి, వినాయకుడికి ఇష్టమైనవి. ఇంకా వాటితో పాటు పాలుండలండి, కనిపిస్తుందియా ఇవి. ఇంకా బెల్లం కూడా పెట్టాలండి, దేవుడి కోసం పెట్టి ఉంచాను, ఇంకా మా కోసం పెట్టుకోలే, రుబ్బు ఉంచేసానండి. ఇంకా లడ్డు అయితే ప్రసాదం పెట్టేసానండి. సింపుల్గా, అంటే ఎక్కువ హంగామా లేకుండా ఈ వినాయక చవితి రోజు మా ఇంట్లో సింపుల్గా స్పెషల్ ఇది. మీ ఇంట్లో స్పెషల్ ఏంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఈ సంవత్సరం మీరు ఏవేవి కోరుకుంటారో కోరికలన్నీ తీరిపోవాలని నేనైతే ఆ వినాయకుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఛానల్ కొత్తగా చూస్తే please like, share, subscribe. Bye.